అందరికీ నమస్కారం. నా పేరు మహాలక్ష్మి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. తెలుగు భాష దినోత్సవాన్ని వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడైన గిడుగు రామ్మూర్తి పంతులు గారి పుట్టినరోజైన ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకోవడం జరుగుతుంది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఎందుకు జరుపుకుంటాము అంటే, ఒకప్పుడు మన సాహిత్యం అంతా గ్రాంధిక భాషలోనే ఉండేది. ఒక్క సాహిత్యమే కాదు, పాఠ్య పుస్తకాలలో, పత్రికలలో కూడా గ్రా గ్రాంధిక భాషనే ఉండేది. గ్రాంధిక భాష బాగా చదువుకున్నటువంటి కొంతమందికి మాత్రమే అర్థమయ్యేది. అందుకే ఆంధ్రదేశం అంతా తిరుగుతూ ఉపన్యాసాలు ఇస్తూ రచయితలలో, పండితులలో మార్పు తెచ్చారు. నెమ్మది నెమ్మదిగా సాహిత్యంలో వ్యవహారిక భాష పెద్దపీట వేయడం జరిగింది. అందుకే గిడుగు రామ్మూర్తి గారి పుట్టినరోజైన ఆగస్టు ఇరవై తొమ్మిదిన మనము మాతృభాష దినోత్సవం జరుపుకుంటాము. అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు అశ్విత్ కౌండిన్య. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ముందుగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. పుడమి జడలో పరిమళ పదకుసుమం, విశాల జగత్తులో ప్రశాంత భావసంద్రం, హరివిల్లెరుగని మనోహర మదివర్ణం, మధురిమ లిఖితం కమనీయ వాచనం, మన హృదయ సంధాన భాషపనం, సొగసైన రాగం రమణీయ శ్రవణం, మన ఎద పలికే సాహిత్య గాంధర్వగానం, ఇదే నే తెలుపగలిగే నా తెలుగు గొప్పదనం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు హరిణి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు వెంకట రామ్మూర్తి తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారంలోని భాషలో ఉన్న అందాన్ని, వీలును తెలియజెప్పిన మహనీయుడు. వ్యవహారిక భాషను గ్రంథ రచనకు స్వీకరింపజేయడానికి చిత్తశుద్ధితో కృషి చేసిన అచ్చ తెలుగు చిచ్చర పిడుగు గిడుగు. గిడుగు ఉద్యమం వల్ల ఏ కొద్ది మందికో పరిమితమైన చదువు వ్యవహార.
అందరికీ నమస్కారం. నా పేరు అక్షర. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ చేతిలో గోరు ముద్ద తెలుగు, చిరురాగాల పాల ముద్ద తెలుగు, అమ్మ రూపమే భాష, అమృత జలపాతం నా తెలుగు భాష. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు అక్షయ. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ ప్రేమ వలె స్వచ్ఛమైనది, చిన్నారుల నవ్వుల వలె అందమైనది, అమృతం కంటే తీయనైనది, అందమైన మన తెలుగు. ధన్యవాదాలు.